1. జైనమత స్థాపకుడు ఎవరు? ఏ. వర్ధమాన Mahavira, బి. గౌతమబుద్ధుడు, సి. ఋషభనాథుడు, డి. పార్శ్వనాథుడు. కరెక్ట్ ఆన్సర్ సి. ఋషభనాథుడు. 2. జైనమతంలో మొత్తం ఎంతమంది Tirthankaras ఉన్నారు? L 20, B 22, C 24, D 26. Correct answer C 24. 3. వర్ధమాన Mahavira ఎన్నో తీర్థంకరుడు? L 22, B 23, C 24, D 25. Correct answer C 24. 4. జైనమతంలో జిన అంటే ఏమిటి? గురువు, బి విజేత, సి శిష్యుడు, డి దేవుడు. కరెక్ట్ ఆన్సర్ బి విజేత. 5. జైనమతంలో త్రిరత్నాలు ఏమిటి? ఏ. అహింస, సత్యం, అస్తేయం. బి. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం. సి. శ్రవణం, మననం, నిధిధ్యాసనం. డి. మతి, శృతి, అవధి. కరెక్ట్ ఆన్సర్ బి. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం. 6. జైనమతంలో పంచమహావ్రతాలు ఏమిటి? ఏ. శ్రవణం, మననం, నిధిధ్యాసనం. బి. మతి, శృతి, అవధి, మనఃపర్యాయం, కేవలం. సి. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. డి. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం. కరెక్ట్ ఆన్సర్ సి. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. 7. జైన విద్యా విధానంలో విద్యార్థి వయస్సు ఎంత? 7. 3 సంవత్సరాలు, బి. 5 సంవత్సరాలు, సి. 7 సంవత్సరాలు, డి. 10 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ బి. 5 సంవత్సరాలు. 8. జైన విద్యా విధానంలో ప్రధాన బోధనా పద్ధతి ఏమిటి? ఎల్. సామూహిక బోధన, బి. ప్రయోగ పద్ధతి, సి. ఉపాధ్యాయ కేంద్రిత బోధన, డి. స్వీయ అధ్యయనం. కరెక్ట్ ఆన్సర్ సి. ఉపాధ్యాయ కేంద్రిత బోధన. 9. జైన విద్యా విధానంలో స్త్రీ విద్యకు అవకాశం ఉందా? ఏ. లేదు, బి. ఉంది కాని పరిమితంగా, సి. పూర్తిగా ఉంది, డి. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఉంది. కరెక్ట్ ఆన్సర్ బి. ఉంది కాని పరిమితంగా. 10. జైన విద్యా విధానంలో ప్రముఖ కేంద్రమేది? ఈ లోకమంతా, B. Takshashila, C. Shravanabelagola, D. Vikramashila.
Correct answer C. Shravana Belagola. 11. జైన తత్వశాస్త్రం ప్రకారం జీవలక్షణం ఏమిటి? ఈ లోకమంతా భౌతిక శరీరం, బి చైతన్యం, సి కర్మ, డి పునర్జన్మ. కరెక్ట్ ఆన్సర్ బి చైతన్యం. 12. జైనమతంలో సంవర అనే పదానికి అర్థమేమిటి? ఏలు ఆత్మను విషయ వస్తువుల నుండి విముక్తి చేసే ప్రక్రియ. బి ఆత్మ తన కర్మను అనుభవించే ప్రక్రియ. సి సరైన జ్ఞానాన్ని పొందే ప్రక్రియ. డి త్రిరత్నాలను సాధించే ప్రక్రియ. కరెక్ట్ ఆన్సర్ ఏలు ఆత్మను విషయ వస్తువుల నుండి విముక్తి చేసే ప్రక్రియ. 13. జైన విద్యా విధానంలో ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి? ఏ కఠినంగా మరియు క్రమశిక్షణతో, బి దయ మరియు ప్రేమతో, సి సాధారణ జీవితం గడిపేవారు, డి సచ్చీలము మరియు తపస్సంపన్నుడు. కరెక్ట్ ఆన్సర్ డి సచ్చీలము మరియు తపస్సంపన్నుడు. 14. జైన విద్యార్థులు ఏ విలువలను పాటించాలి? ఏ విలువలను పాటించాలి? నిష్కపటత్వం, బి ఆత్మసంయమనం బ్రహ్మచర్యం, సి మనస్సు, వాక్కు, శరీర నియంత్రణ, డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ డి పైవన్నీ. 15. జైన విద్యా విధానంలో ఏ అంశానికి అత్యంత ప్రాధాన్యత ఉంది? ఏ అంశానికి అహింస, బి కఠిన క్రమశిక్షణ, సి నాస్తికవాదం, డి అతిగ విలువలు. కరెక్ట్ ఆన్సర్ ఏ అహింస. 16. జైనమతంలో నిర్జర అంటే ఏమిటి? ఎల్ కర్మబంధాల నుండి విముక్తి పొందడం, బి సరైన విశ్వాసాన్ని కలిగి ఉండటం, సి సరైన జ్ఞానాన్ని సంపాదించడం, డి సరైన ప్రవర్తనను పాటించడం. కరెక్ట్ ఆన్సర్ ఎల్ కర్మబంధాల నుండి విముక్తి పొందడం. 17. జైన విద్యా విధానంలో ఏ బోధనా పద్ధతికి ప్రాధాన్యత లేదు? ఏ బోధన మౌఖిక పద్ధతి, బి అనుకరణ పద్ధతి, సి సామూహిక బోధన పద్ధతి, డి వైయక్తిక బోధన పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ సి సామూహిక బోధన పద్ధతి. 18. జైనమతంలో కేవలం అంటే ఏమిటి? ఏ సాధారణ జ్ఞానం, బి పరిపూర్ణ జ్ఞానం, సి శాస్త్రజ్ఞానం, డి మతజ్ఞానం. కరెక్ట్ ఆన్సర్ బి పరిపూర్ణ జ్ఞానం. 19. జైన విద్యా విధానంలో స్త్రీలు ఏ రంగంలో రాణించారు? ఏ రంగం ఇది? తత్వశాస్త్రం, బి సాహిత్యం, కవయిత్రులు, రచయిత్రులు, సి ఆధ్యాత్మికం, డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ డి పైవన్నీ. 20. జైన విద్యా విధానం ప్రధానంగా దేనిపై ఆధారపడి ఉంది? ఏ రాజ్యాధికారం, బి ఉపాధ్యాయుడి సామర్థ్యం, సి విద్యార్థుల ఆర్థిక స్థితి, డి మత సంస్థలు. కరెక్ట్ ఆన్సర్ బి ఉపాధ్యాయుడి సామర్థ్యం. 21. వర్ధమాన Mahavira ని తల్లిదండ్రుల పేర్లు ఏమిటి? ఎల్ సిద్ధార్థుడు, త్రిశాల, బి గౌతముడు, మాయాదేవి, సి శుద్ధోధనుడు, యశోధర, డి బింబిసారుడు, కోసలాదేవి.
కరెక్ట్ ఆన్సర్ ఎల్ సిద్ధార్థుడు. త్రిశాల. 22. Mahavira ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు? ఈ లోకమంతా 6 సంవత్సరాలు, బి 10 సంవత్సరాలు, సి 12 సంవత్సరాలు, డి 15 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ సి 12 సంవత్సరాలు. 23. Mahavira ఏ నదీ తీరంలో తపస్సు చేశాడు? ఏ నదీ తీరుడు, B Yamuna, C Rijupalika, D Godavari. Correct answer C Rijupalika. 24. Mahavira ఏ వయస్సులో సర్వజ్ఞుడు అనే బిరుదు పొందాడు? ఈ లోకమంతా 30, B 40, C 42, D 43. Correct answer D 43. 25. జైనమతంలో అస్తేయం అంటే ఏమిటి? ఏ అహింసను పాటించడం, బి సత్యం మాట్లాడటం, సి దొంగతనం చేయకపోవడం, డి బ్రహ్మచర్యం పాటించడం. కరెక్ట్ ఆన్సర్ సి దొంగతనం చేయకపోవడం. 26. జైనమతం ఏ సిద్ధాంతాలను విశ్వసిస్తుంది? ఈ లోకమంతాలను విశ్వసిస్తుంది, బి దైవత్వం, సి వేదాలు, డి యజ్ఞాలు. కరెక్ట్ ఆన్సర్ ఈ లోకమంతాలను విశ్వసిస్తుంది. ఈ లోకమంతా కర్మమంతాలను విశ్వసిస్తుంది. 27. జైన విద్యా విధానంలో నిదిధ్యాసనం అంటే ఏమిటి? ఏల్ విన్నదానిని మననం చేయడం, బి విన్నదానిని శ్రద్ధగా వినడం, సి విన్నదానిని ధ్యానం చేయడం, డి విన్నదానిని వల్లెవేయడం. కరెక్ట్ ఆన్సర్ సి విన్నదానిని ధ్యానం చేయడం. 28. జైన విద్యా విధానం ప్రధానంగా ఏ రకమైన విద్యగా పరిగణించబడుతుంది? ఏ రకబడి ఉంది, బి ఉపాధ్యాయ కేంద్రిత విద్య, సి విద్యార్థి కేంద్రిత విద్య, డి వృత్తి విద్య. కరెక్ట్ ఆన్సర్ బి ఉపాధ్యాయ కేంద్రిత విద్య. 29. జైన విద్యా విధానంలో స్త్రీ విద్యకు ఏ కారణంగా ఆటంకం ఏర్పడింది? ఏక ఆర్థిక సమస్యలు, బి సామాజిక ఆంక్షలు, సి పరిణయం, డి మతపరమైన నిషేధాలు. కరెక్ట్ ఆన్సర్ సి పరిణయం. 30. జైన మతంలో కైవల్యం అంటే ఏమిటి? ఎల్ జననం, బి మరణం, సి మోక్షం, డి స్వర్గం. కరెక్ట్ ఆన్సర్ సి మోక్షం.